హాయ్ అండి, నమస్తే అండి. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణినండి. ఈరోజు ఎక్కడున్నానో తెలుసా? మా తోటకు వచ్చామండి. చూడండి సీతాఫలం చెట్టు ఇది. మా సీతాఫలం చెట్టు అసలు సర్ప్రైజ్ అండి. అసలు ఇన్ని కాయలు వస్తాయని నేను అనుకోలేదు. పూత అయితే బాగా వచ్చింది కానీ ఎన్ని నిలుస్తాయో అనుకున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయరు ఒక రెండు కాయలు కాసింది అంతే. ఏంటి అసలు కాయలేదబ్బా అనుకున్నాం. కానీ ఈసారి వచ్చిందండి. దగ్గర దగ్గర ఒక యాభై కాయ దాకా ఉందండి. చూడండి అసలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు one two three four five six seven eight nine, ఇక అసలు అంత కొమ్మ కొమ్మకి కాయలు అనమాట. ఇగో ఇంకా మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ, ఇక్కడ అసలు విపరీతమైన కాపు అనమాట. చూడండి, ఇదిగో ఇక్కడ చూడండి, చూడండి అది ఓకే. ఇంకొక కొమ్మ చూపిస్తాను మీకు. చూడండి ఇక్కడే ఆరేడు కాయలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి ఇక్కడ చాలా. చూడండి ఎన్ని కాయలు కాసిందంటే అసలు మొత్తం ఇగో కింద అన్నీ. ఇది మన Custard Apple అని కూడా అంటాం కదండి. దీంతో ఐస్ క్రీమ్స్ కూడా చేస్తారు. అసలు ఇవి చాలా మంచిదండి. సీజనల్ ఫ్రూట్, మనకి సీజనల్గా వచ్చే ఫ్రూట్ ఏదైనా మన ఆరోగ్యానికి మంచిదేనండి. దీన్ని ఈ ఆకుల్ని మన ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా వాడతారు. అది చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. ఎట్లా ఉందండి మా సీతాఫలం చెట్టు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.